ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయి బిడ్డలందరికీ కూడా గురువారం సుఖ శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా ఎప్పుడు అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు అంటే ఈరోజు గురువారం రోజున నువ్వు తప్పకుండా వెంటనే చూడగానే నా పాదాలను తాకి నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని సాయినాథుడు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశం బాబావారు ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు అనేది సాయినాథుని మాటల ద్వారానే తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాగా మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి ప్రేయర్స్ అయితే చేయించుతాను. తప్పకుండా మీ ప్రార్థనలు బాబావారికి చేరేటట్లుగా నేను చే చేయగలుగుతాను. బాబావారు మనకు మన జీవితానికి ఎంతగానో మన సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు. అలాగే దానికి నమ్మకమైనటువంటి మనకు ఒక నిదర్శనాన్ని అనేది బాబావారు చూపిస్తున్నారు. అటువంటి సమస్యలు ఎలా ఉన్నా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు కానీ, లేదంటే పిల్లల వల్ల పిల్లల సమస్యలు కానీ, ఇలా ఏది ఉన్నా కూడా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికి బాబావారు అనే మనకు జీవితానికి ఒక గొప్ప పునాది వేసి మనకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు అని అందరూ చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే నేను మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఎస్టర్డే మన కామెంట్లో అయితే కనుక నేను చాలా చూస్తూ ఉంటానండి ప్రతి ఒక్కటి. అయితే ఒకళ్ళు ఎంతో నిరుత్సాహంగా వీడియో చూసిన తరువాత నేను వెంటనే కామెంట్ అనేది చూడటం జరిగింది. అయితే తను ఎంత బాధ ఉంటే, బాబా నాకు చచ్చిపోవాలని ఉంది, నాకు ప్రసాదించండి, నేను నాకు బ్రతకాలని లేదు అని చెప్పి కామెంట్ అయితే చేశారు. అయితే నాకు చాలా బాధ అనిపించింది. వెంటనే అలా చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉండగా అది నా కంటపడగానే నాకు చాలా మం బాధగా అనిపించి వెంటనే నేను నాకు తెలిసిన నాకు తోచిన మెసేజ్ అయితే చేశానండి. వెంటనే తర్వాత తను వెంటనే thanks, నాకు చా బాబా బా భగవంత్ బాబా ఉన్నారు అని చెప్పి మెసేజ్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా అంత వెంటనే మార్పు అనేది, అంత నిరుత్సాహం నుంచి తనను బాబావారు ఒక ముందుకు తీసుకురాగలిగారు అంటే నాకు ఎంతగానో నా నేను నేను చేపెట్టే వీడియో వల్ల ఎంతమంది ఒక్కళ్ళైనా సరే వాళ్ళ జీవితంలో మార్పు అనేది తెచ్చుకోవాలని ట్రై చేసినా కూడా నాకు నేను చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. నాకు చాలా మంచిగా అనిపించిందండి. వెంటనే టకటకమని ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో జరిగిపోయింది. నాకు అప్పుడు అనిపించింది, మనం ఎంత కష్టపడినా కూడా చెయ్యాలి తప్పకుండా అని చెప్పి. ఒక ప్రయత్నం అయితే చూ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా కొంతమందికి ఈ సందేశాన్ని ఫార్వర్డ్ చేసి మీరు కూడా వాళ్ళకు హెల్ప్ చేసిన వారు అవుతారు. బాబావారి సందేశాన్ని వెంటనే విందామా మరి? ఈరోజు ఈ గురువారం రోజు నీకోసం వచ్చినటువంటి సందేశాన్ని కాదు అనకుండా తప్పకుండా విను. ప్రశ్నించకుండా నా పాదాలను తాకి అని నేను ఎందుకు అంటున్నాను అంటే, నువ్వు ఎప్పుడూ కూడా నా పాదాల దగ్గర కూర్చుని మరీ అడుగుతున్నావు కదూ, బాబా ఎప్పుడు ఈ కష్టాలు నాకు తొలగిపోయేది, నాకు సంతోషాలు వచ్చే రోజులు ఇంకా ఉన్నాయా లేదా, ఎప్పుడు ఇలాంటి కష్టాలను నేను అనుభవించలేకపోతున్నాను, నాకంటూ కొద్ది మంచి రోజులను ప్రసాదించు తండ్రి. నేను ఏం పాపం చేశానో, ఎవరిని ఏ మాటలతో ఏ కష్టాన్ని కొని తెచ్చుకునేలాగా చేసుకున్నానో, కానీ నేను ఎవరిని నా నోటి ద్వారా కానీ చేతుల ద్వారా కానీ బాధ పెట్టింది లేదు. కానీ నాకు ఇలాంటి జీవితాన్ని ఎందుకు ప్రసాదించావు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రతిరోజు కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదూ, అలా ఎప్పటికీ బాధపడవద్దని ఈ బాబా నీకు ఈ సందేశం ద్వారా తెలియజేయడానికి వచ్చాను. కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటిని సమర్థంగా ఎదుర్కొన్న వారే జీవితంలో ఒక మంచి ఉన్నత స్థానానికి రాగలుగుతారు. ఎప్పుడైనా సరే కష్టాలు మాకే ఎందుకు ఇలా ఉన్నాయి అని అనుకునే బదులు అందరితో సమానంగా కష్టాలను అనుభవించాలి అనేటటువంటి భావనను ముందుగా నీలో అలవరుచుకోవాలి. కష్టాలను ఎలా సమానంగా స్వీకరిస్తావో సంతోషాలను కూడా అలాగే తీసుకోవాలి. కష్టం సుఖం రెండూ సమానంగా స్వీకరించినప్పుడే మనం ఏదైనా సరే సాధించగలం. మనం చేసుకున్న కొన్ని కర్మలను బట్టి, మనం చేసిన పాప పుణ్యాలను బట్టి మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఈ జన్మలో ఎలాంటి కర్మను కానీ పాపం కానీ చేయకపోవచ్చు, కానీ నీవు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించాడని దేవుడిని ఎప్పుడూ కూడా నిందించకూడదు. ఎందుకు అని అంటే కనుక గత జన్మ పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో ఫలితం అనుభవించక తప్పదు. మరి అది చెడు కర్మలైనా సరే, మంచి కర్మలైనా సరే. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ఇక ఈ కర్మలన్నీ తొలగిపోయి నీకు ఉన్నటువంటి సంతోషకరమైన రోజులు ఇప్పటి నుంచి నీకు రాబోతున్నాయి. శాశ్వతంగా నీ కష్టాలను తొలగించుకునేందుకు కొన్ని మంచి మాటలను అయితే ఈ సాయి నీతో చెప్పబోతున్నాను. మరి పూర్తిగా ఆలకించి నువ్వు సంతోషంగా ఉంటావని ధైర్యంగా ఉంటావని అనుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు ఎప్పుడూ కూడా చాలా మానసికంగా ఎంతగానో బాధపడుతూ చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదూ. ముందు నువ్వు అలాంటి ఆలోచనను, అలాంటి మానసికమైనటువంటి బాధ నుండి బయటకు రా. కేవలం దానివలన ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యం అంతా కూడా పాడు చేసుకుంటూ వస్తూ ఉన్నావు. నీకు మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. అలాగే పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చబోతున్నాను. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఈ రోజు వరకు నువ్వు ఎంతో విలువైనటువంటి నీ కన్నీటిని నీ కష్టాల ద్వారా కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి కన్నీరు అంటూ రావడం అంటూ జరిగితే అది కేవలం ఆనందంతో వచ్చినటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసును అదుపులో ఉంచుకో. అందుకు ఎంతో సాధన చేయాలి కదా మరి. లేకపోతే ఆ మనసు మనల్ని కీలు బొమ్మలాగా చేసి ఆటలు ఆడేలా ఒక ఆట బొమ్మలాగా చేస్తుంది. నీ మనసును, దృష్టిని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. కనుక ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకో. సమస్యలు, కష్టాలు ఇవి ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి భయపడితే కనుక అవి ఇంకా నీకు పెనుభూతంలాగా మారి నిన్ను ఇంకా భయపెట్టాలని చూస్తాయి. నిన్ను మానసికంగా ఇంకా కష్టపెట్టాలనే చూస్తూ ఉంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఇలా దిగులుగా ఉంటావా? ఉంటే ఎప్పుడూ చెప్పు, అసలు ఎలాగ ఇలాగే ఉంటావా? నువ్వు పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ ఎప్పటికీ కూడా నాకు నీ గుండెల్లోని స్థానం ఏర్పాటు చేసుకుని ఉంచుకున్నాను తెలుసా నీకు? అసలు నీకు ఏం కావాలి చెప్పు? నేను ఏం చేయలేదని ఎప్పుడూ కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు. నువ్వు ఇన్ని రోజులు ఈ కష్టాలను కూడా దాటుకుని నువ్వు ధైర్యంగా నిలబడుతున్నావు అంటే అందుకు నా సహకారం లేదు అంటావా? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. ఎప్పుడూ కూడా నీ కష్టాలను తొలగించడానికి ఈ బాబా ముందడుగులో ఉంటాడని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. నీ కష్టాలను ఎప్పుడూ కూడా నేను తొలగించడానికి అనేక రకాల ప్రయత్నాలను నీకు నేను పంపిస్తూనే ఉన్నాను. వాటన్నిటినీ కూడా నువ్వు అమలుపరుచుకుని జాగ్రత్తగా నీ జ నీ జీవితంలో అన్వయించుకోవాలి. మరి నీకు ఏదైనా సరే ఆపద వచ్చిందనుకో, ముందు నేను కొన్ని సూచనలు ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు ఆ సూచనలు పాటించి ఆ పనిని చేయడానికి ముందుకు వెళ్తావు అని నీకు ఎంతగానో నష్టాన్ని, ఎంతో నాశనం అయ్యే విధంగా ఆ పనిని నువ్వు చేయాలని అనుకుంటూ ఉంటున్నప్పుడు, కానీ ఆ పనిని నేను ఆపేందుకు ఎన్ని ప్రయత్నాలు చేస్తానో తెలుసా? అవన్నీ అడ్డంకాలను చేస్తూ కల్పిస్తూ ఉంటాను. నువ్వు ఇకపై నీ జీవితంలో ఎలాంటి కష్టము కానీ కన్నీరు కానీ రానివ్వకుండా నేను కాపాడుకునే బాధ్యత నాదే. సంతోషంగా ఉండు. నువ్వు నీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు అని నీకు నేను మాట ఇస్తూ ఉన్నాను. ఇక రాబోయే రోజులు అంటావా, వాటి గురించి నువ్వు నాకు వదిలేయి. నీ రోజులన్నీ సంతోషంగా మార్చేందుకు నేను ఎప్పుడూ కూడా నీ ముందు ఉంటాను. ఎప్పుడైనా సరే నువ్వు నా గుడికి వెళ్ళినప్పుడు, నా ఆలయాన్ని సందర్శించినప్పుడు అక్కడ దుని ఉంటుంది కదా, ఆ దునిలో ఈరోజు కొబ్బరికాయను సమర్పించి తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసి ఇంటికి వచ్చేసరికి ఆ కొబ్బరికాయ కాలేలోపు నీ సమస్య అక్కడ బూడిద పాలైపోతుంది. ఈరోజు గురువారం నీ సమస్య ఖచ్చితంగా శాశ్వతంగా తొలగిపోయేలాగా ఆ దునిలో వేసే మంటలో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు మానసిక ప్రశాంతత ఏర్పడి నువ్వు ఏ కష్టమైతే అనుభవిస్తూ ఉన్నావో ఆ కష్టాన్ని ఖచ్చితంగా ఛేదించేందుకు నేను నీకు ఎంతో సహాయప సహకారాలను అందిస్తూ ఉంటాను. ఈ గురువారం రోజున నువ్వు నా గుడికి వస్తావని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. పోయినటువంటి గతం గురించి ఆలోచిస్తూ నీ భవిష్యత్తు గురించి ఇప్పటి నుంచి వ్యర్థం చేసుకోవద్దు. అలాగే ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా ఆ పనిలో నీకు వరించాలి అని కూర్చుంటే మాత్రం అది ఎప్పటికీ జరగనటువంటి పని. అలాగే నా సహకారం నీకు అసలు లభించను కూడా లభించదు. ఏదైనా సరే నువ్వు మొదలు పెట్టాలని ఆ పనిలో నువ్వు ఇష్టత చూపించాలి. అలాగే కాస్త అయినా శ్రమించితేనే ఆ తరువాతే ప్రతిఫలం నన్ను అడగాలి. కానీ అలా కాకుండా ఇప్పటివరకు నేను జీవితంలో ఎటువంటి బంధాన్ని కూడా సంతోషంగా ఆస్వాదించలేకపోయాను బాబా. ఎవరితో కూడా సంతోషంగా నాలుగు రోజులు కూడా గడపలేకపోయాను అనుకుంటూ కుటుంబంలో వారితో కూడా దూరంగా ఉంటున్నావు. వారికి కావలసినటువంటి మంచి ప్రేమను కూడా అందించలేకపోతున్నావు కదా. నన్ను నేను నిలబెట్టుకోలేకపోతున్నాను బాబా, నేను చేసే ప్రయత్నం కూడా విఫలమైపోతుంది అని చెప్పి నిరాశ వ్యక్తం చేస్తున్నావు. ముందు ప్రయత్నం చెయ్యి, ఆ తరువాత అందులో లాభం వస్తుందా నష్టం వస్తుందా అని నువ్వు చూసేది. అలా కాకుండా ప్రయత్నమే మొదలు పెట్టకుండా బాబా నాకు అది నాకు మంచి లాభాన్ని ఇవ్వాలని అడుగుతూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. నీ ద్వారా మంచి ప్రయత్నాన్ని నేను ఇప్పించాను, కానీ నువ్వే మధ్యలోనూ ఆపేస్తూ ఉన్నావు. అలా ఆపివేయడం వల్లే నీకు లేనిపోని సమస్యలు, తికమక గందరగోళాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా నువ్వు పూర్తిగా నువ్వు నీ గతం గురించి ఆలోచించకుండా ఇలా ఏమాత్రం ఎలాంటి ఆలోచనలు చేయకుండా నువ్వు ఎంచుకున్నటువంటి పనులు అసలు దృష్టి సారించకుండా నువ్వు ఒక్కడివే వచ్చి మీద పడినట్లుగా, ఎప్పుడు ఏదో కోల్పోయినట్లుగా, నీకే వచ్చినట్టుగా కష్టాలన్నీ ఇలా విగత జీవిగా ఉండటం అసలు మంచిదే కాదు. ఇలా ఇక ఎలాంటి దాని గురించి ఆలోచించటం నువ్వు మానేయాలి. ముందు నువ్వు పెట్టాలనుకున్నటువంటి దృష్టి అంతా నీ ప్రయత్నం వైపు పెట్టు. తర్వాత ప్రతి మనిషికి కూడా కొన్ని అలవాట్లకు బానిస అవుతున్నట్లుగా ప్రతి మనసు కూడా కొన్ని మనుషులకు బానిస అవుతుంది. నేను అర్థం చేసుకోగలను, కానీ నేను నిన్ను ఒక తండ్రికి హెచ్చరిస్తున్నా. ఎవరికి ఎవరిని అర్థం చేసుకుంటారు చెప్పు?
బాధ ఉంది. అలాగే ఇన్ని కష్టాలను నువ్వు కట్టు పడుతున్నప్పటికీ ఈ పాదం అనేది ఎప్పుడు కూడా వదలకుండా రాత్రులు బాబాకు నాకు బాధ తెలుసు కదా అంటూ నా నా దగ్గర నీ బాధలన్నీ, నీ మనసు ఎంత కలత చెందే విధంగా ఉన్న జరిగినాయో అవన్నీ కూడా నేను నా పాదాల దగ్గర నువ్వు పెడుతూనే ఉన్నావు. నేను తప్పకుండా దానికి పరిష్కార మార్గం అనేది ఆలోచిస్తూ ఉన్నాను. నీకు రాసిన దాని నీకు మంచి గొప్ప విజయం రాబోతుంది. నీ తలరాతను ఎవరూ మార్చలేరు. నీ తలరాతలో నువ్వు దాని వెనుక నువ్వు ఉన్నటువంటి పరమార్థం గురించి నీకు తెలియదు కదా. కనుక ఇన్ని విషయాలు చెప్తున్నాను. నువ్వు కలలు కంటున్నటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను నీ ముందు ఉంచబోతున్నాను తెలుసా. ఎందుకు చెప్తున్నాను అంటే, దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి అయితే వెనకడుగు వేస్తున్నావో, ఏ బంధం దూరమైందని బాధపడుతున్నావో, నువ్వు అక్కడ దాని గురించి నిరాశలో కూరుకుపోతూ ఉంటే కనుక అలా ఉండ ఈ బాబా బాధ ఇంకా చూసి తట్టుకోగలనా? దుఃఖిస్తూ ఉంటున్నావు చెప్పు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు కూడా మోసం చేయరమ్మా. భయపడవలసింది కేవలం ఇదిగో తీయగా మాట్లాడుతూ వారి మనసులో ఉన్నటువంటి అసూయని పెంచుకుని చివరికి ఇలా నిట్ట నిలువుగా మోసం చేసి వెళ్ళిపోతుంటారు చూడు. అలాంటి వారి కోసం నువ్వు ఇలా ఆలోచనలు చేస్తూ అర్థం పర్థం లేనటువంటి జీవితాన్ని గడుపుతూ వస్తూ ఉన్నావు. మనకు విలువను ఇవ్వని వారి గురించి ఆలోచించకు, ఎప్పుడు కూడా పట్టించుకోకు. వారి కోసం కనీసం సమయం కూడా వ్యర్థం చేసుకోకు. సమయం అనేది మరలా నీకు దొరకవచ్చు. ఆ సమయం నువ్వు ఎంతగా కావాలనుకున్నా కూడా మరలా నీకు అసలు అందక కూడా పోవచ్చు. కనుక కాలం ఎంత వేగంగా పరిగెడుతుందో సమయం కూడా అంతే ఉన్నటువంటి మంచి జీవితాన్ని, మంచి సమయాన్ని చేసుకోకుండా మంచి పనిని ఎంచుకున్న తర్వాత నువ్వు దానిని పూర్తిగా చేసేటటువంటి బాధ్యత నీపై ఉంది కదా. అదంతా కూడా నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీపై పెట్టుకున్నటువంటి ఆశలను నువ్వు ఆశ నిరాశ చేయకోకుండా చేసేందుకు అది నీకు చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించేందుకు గొప్ప వరంలాగా మారబోతుంది. అందుకు నా సహకారం కూడా నీకు పుష్కలంగా ఉంటుంది. ఈ క్షణమే నీలో ఉన్నటువంటి మార్పును ఈ బాబా చూడాలని అనుకుంటున్నాను. ఇకనైనా సరే గతం గురించి పూర్తిగా ఆలోచించకుండా ఇప్పటి నుండి నీ మనసంతా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఇన్ని విషయాలు నీకు నేను చెప్తూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు, జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటావు అని నేను నీ నుండి ఆశిస్తున్నాను. ఈ కష్టమైనా సరే సుఖం సంతోషమైన సమానంగా స్వీకరించాలని చెప్తూ ఉంటాను. ఎవరిని ఎప్పుడు అందరినీ ఒకేలాగా చూస్తాను. మరి నా నేను పేద ధనిక కుల మతభేద ఇవి నా మనసులో కూడా అసలు చోటు ఇవ్వను. అందరినీ సమానంగా ఒక తండ్రిలాగా ప్రతి ఒక్కరిని చూసుకుంటూ ఉంటున్నాను అని నీకు నేను మాట ఇస్తున్నాను. మంచివారికే ఈ కష్టాలు, చెడ్డవారికే ఎప్పుడు కూడా సంతోషాలని మాత్రం నువ్వు అనుకుంటున్నావు. అలా అనుకోవద్దు. అలా అనుకుంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. మనం చేసిన పాపకర్మలను బట్టి మనం జీవితాన్ని అనుభవిస్తున్నామని ఇలా అనుకుంటూ ఉండు. జాగ్రత్తగా మసులుకోవడం చాలా ముఖ్యం. నమ్మకం అనేది ఒక అతి ముఖ్యమైన విలువైనటువంటి నిధి. దాన్ని పోగొట్టుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది కనుక, అది నీ చేతుల్లో దాగి ఉంది కనుక నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నీపై నువ్వు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. నేను ఏదైతే చేయగలను అనేటటువంటి ధైర్యాన్ని, అలాగే ఎటువంటి సమస్యనైనా సరే దూరంగా నువ్వు అదిమి పెట్టి అనేటువంటి గొప్ప నమ్మకాన్ని నీలో నింపుకుంటే చాలు. తరువాత నీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు వాటంతట అవే చక్కబడుతూ ఉంటాయి. నీవు చేసినటువంటి బొమ్మ బలం బాబా ఎవరితో ఏ ఆట ఆడిస్తారో అర్థం కావడం లేదు, ఎవరెవరిని కలుపుతారో తెలియడం లేదు అని. నిన్నటి వరకు కూడా నా ఊహకు సైతం నీ రూపం తెలియదు. నేడు నా మనసంతా కూడా నీదైనటువంటి రూపం తప్ప ఏదీ కూడా కనిపించడం లేదు బాబా. అయినా కూడా నాకు ఈ సమస్యలు సుడిగుండాలు ఇవేమిటి నాయనా, నాకు తప్పటం లేదు తండ్రి. నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా అలాగని చెప్పనా? ఎప్పుడైతే నువ్వు ఈ సాయిని నమ్ముకొని సాయితత్వం గురించి అర్థం రూపాన్ని మనసారా నింపుకున్నావని చెప్పావో ఆ క్షణమే నీకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా వాటంతట అవే పూర్తిగా తొలగిపోతాయి అని నమ్ముకో. నువ్వు అర్థం అవనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అంటే, ఏ దారి కనిపించినటువంటి అయోమయంలో నువ్వు చిక్కుకున్నావు అంటే, అప్పుడు భారమంతా కూడా నువ్వు నాపై మోపు. నేను తప్పకుండా నిన్ను ఆ దారి నుంచి తప్పిస్తాను. మంచి దారిలో నువ్వు వెళ్ళే విధంగా నీకు ఒక మంచి గమ్యాన్ని అయితే చూపిస్తాను. ప్రతిరోజు కూడా రేపు అసలు ఏమవుతుందో తెలియనటువంటి ఆందోళన చెందుతూ పూర్తిగా మనసంతా భయాన్ని నింపుకుని ఉంటే, అలా నింపుకునే కంటే రేపటి రోజు ఎలా ఉన్నా సరే నేను దాన్ని ఎదుర్కోగలను అనేటటువంటి ధైర్యంతో నువ్వు ముందడుగు వేస్తే గనక, అలా ఉంటేనే నువ్వు జీవితాన్ని సంతోషంగా చాలా ధైర్యంగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు అలా ఉంటావో అప్పుడే నీకు ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా పడుతూ ఉంటుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు ఏ పరిస్థితులను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంత బాధను అనుభవించావో కూడా నాకు తెలుసు. ఎంత అనుభవించి అనుభవించి ఇంత ధైర్యాన్ని నింపుకుంటున్నావో ప్రతిదీ కూడా నేను నాకు తెలుసు. అయినప్పటికీ కూడా నేను ఇవన్నీ చూస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? నీకు సమయం అనేది ఒకటి రావాలి. ఆ సమయం వచ్చేంత వరకు ఆ పనిని పూర్తి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. తప్పకుండా నీ జీవితం అనేది సంతోషంగా ఉండేది ఉంటూ తీరుతుంది. ఎప్పుడు కూడా బాధపడవకు, దుఃఖించకు. దుఃఖం అనేది మనం ఏ పని చేసినా కూడా అసలు ఆ పని విజయవంతం అయ్యేలాగా చేయదు. దుఃఖంతో కూడిన పని ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేదని నేను నీకు చెప్తున్నాను. సంతోషంగా నువ్వు పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఆ పనిని మొదలు పెడితే కనుక ఖచ్చితంగా నీకు ఆ పని జరిగే తీరుతుంది. విజయ తీరాలను నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. ఎదుర్కొన్నావో ఎదుర్కొంటావు నాకు తెలుసు. ఎంత కష్టాన్ని అనుభవించావో నాకు తెలుసు. ఎంత నరకప్రాయమైనటువంటి జీవితాన్ని చవి చూసావో కూడా నేను చూశాను. ఎంతమంది నిందలను అలాగే అవమానాలను గురయ్యావో, ఎంతగా కృంగిపోయావో ఈ బాబాకు తెలియదనుకున్నావా? అలాగే నీ మనసులో ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలను సైతం చంపేసుకుని ఎవరికి ఏమీ చెప్పుకోకుండా పైకి మాత్రం అందరితోనూ నమ్ చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటావు. కోరికలన్నింటినీ కూడా కొంగును మూటేసుకుని తిరుగుతూ ఉంటున్నావు. ఇలా ధైర్యంగా ఉంటావు. చూడు, వీటన్నిటిని నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే కనుక నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. వాటిని నెరవేర్చడానికి వెనుక నేను నీ బాబా ఉంటాను తప్పకుండా. ఎప్పుడు కూడా నేను నువ్వు ఏదైనా సరే ప్రయత్నాన్ని మొదలుపెట్టినప్పుడు సిద్ధంగా ఉంటాను అని మర్చిపోకు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోవడమే పేదరికం ఎప్పటికీ కాదు. మంచితనము, మంచి ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం అనేది లేకపోవడమే నిజమైనటువంటి పేదరికం. ఎవరికైతే నిన్ను ఇబ్బందుల పాలు చేస్తున్నారో అలాంటి వారు నిజమైనటువంటి పేదవాళ్ళు. కాలం అయితే వారికి ఎప్పుడు ఒకేలా ఉండదని చెప్తూ ఉంటాను కదా. ఆ కారణంగా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే ఏడిపించారో వాళ్ళందరూ కూడా తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించక తప్పదు. దానికి సమయం వచ్చింది. ఇక నువ్వు ఓపిక పడితే చాలు, తప్పకుండా ఏదైతే నిన్ను ఇన్ని రోజులు నువ్వు ఏ విషయానికైతే నిన్ను సమస్యలు బాధిస్తుందో, ఏ సమస్య అయితే నిన్ను పైకి రాకుండా చేస్తుందో, ఏ సమస్య అయితే నిన్ను అడ్డు తెరగా ఉంటుందో ఆ సమస్యలు అన్నీ కూడా చక్కబెడతాను. కేవలం ఇదంతా కూడా నీ మంచి మనసుకు ఉన్నటువంటి గొప్ప మార్గం. నీ మంచి మనసు వల్లనే భగవంతుడు నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నువ్వు చేసేటటువంటి పనిలో భగవంతుని యొక్క హస్తం లేకపోతే నువ్వు ఇప్పటి వరకు ఈ గమ్యాన్ని చేరుకునేవాడివే అసలే కాదు. నువ్వు చేసేటటువంటి ప్రమాణంలో భగవంతుడు తోడు లేకపోతే ఆ ప్రయాణం అనేది గమ్యాన్ని నువ్వు అసలు ఎప్పటికీ చేరుకునేవాడివే కాదు. కనుక భగవంతుడు నీకు తోడున్నానని మనస్ఫూర్తిగా నమ్ము. ఎప్పుడూ కూడా ఏదైనా సమస్య వచ్చినా సరే, లేదా ఏదైనా కష్టం వచ్చినా కూడా దానికి మాత్రం భయపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ మనసులో కానీ నీ ఇంట్లో కానీ దానికి అసలు చోటు అనేది ఇవ్వవద్దు. ఒకవేళ నువ్వు చోటు ఇచ్చావా, కల్పించావా, అది నిన్ను అధపాతాళానికి తొక్కేస్తుంది. ఎప్పుడైతే నేను దాన్ని ఎదుర్కోగలను అనేటటువంటి ఆత్మవిశ్వాసం అనేది, ధైర్యం, స్థైర్యం అనేది నీలో ఉంటే కనుక దాన్ని నువ్వు తప్పకుండా జయించి తీరుతావు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతావు. ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదని పదే పదే నేను చెప్తూ ఉంటాను కదా. ధైర్యాన్ని కోల్పోయావంటే చాలు, ఇక మనం పాతాళానికి పడిపోతున్నామనే అర్థం. అదే కనుక ఎంత కష్టం వచ్చినా కూడా ధైర్యంతో కనుక నువ్వు ముందుకు వెళ్ళావనుకో, అప్పుడు వా నిన్ను ఆ ధైర్యమే నిన్ను చూసి వంద మంది వంద రకాలుగా మాట్లాడినా కూడా పక్కన పెట్టాలని చూసినా కూడా వాటిని పట్టించుకుంటావా? అవన్నీ పట్టి దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
దానివల్ల చెప్పు, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు కదా. కళ్ళు తెరిచి నిరంతరం శ్రమిస్తేనే నువ్వు కోరుకున్నటువంటి లక్ష్యం నీకు సిద్ధిస్తుంది. చెడు అనేది త్వరగా ఆకర్షించేలా కనిపిస్తుంది, కానీ లొంగిపోతే వెంటనే నాశనం కూడా చేసేస్తుంది. మంచి అనేది నిదానంగా కాస్త అర్థం అవ్వకపోయినా కూడా తర్వాత పూర్తిగా అర్థమవుతుంది. మనల్ని చాలా గొప్ప వాళ్ళని చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారు మారరు అని నీకు పూర్తిగా అర్థమైనప్పుడు నువ్వు మార్చేటటువంటి ప్రయత్నం అసలు చేయనేకూడదు. అలా చేయడం వలన చేయడం వాళ్ళల్లో ఏ విధంగా మా మార్పు రావాలో నేర్చుకుంటే నీకే మంచిది. మన ఆలోచనలపై మనకు స్థిరత్వం లేకపోతే మనం ఇతరుల చేతిలో ఆటబొమ్మల్లాగానే మారిపోతాం. కనుక మన ఆలోచనలు జాగ్రత్తగా అదుపులో పెట్టుకుని మనం దేని గురించి అయితే సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది మంచా చెడా అనేది పూర్తిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటే కనుక కష్టం వచ్చేది మనల్ని భయపెట్టడానికో బాధించడానికో కాదమ్మా, మనల్ని మనం ఇంకా బలంగా మార్చుకోవడానికే. ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి ముందుకు వెళ్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించగలం. ధైర్యం అనేది ఒకటి ఉంటే సరిపోతుందా చెప్పు? ధైర్యం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటే చాలు. ఏదైనా సరే కానీ గెలిచి చూపించడానికి అదే నీకు గొప్ప ఆయుధం అవుతుంది. కనుక ప్రస్తుతం నీకు కావలసిన ధైర్యం, ఓర్పు, నమ్మకం ఎలాగో ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి. మంచి మనసున్న వారికి ఎప్పుడైనా సరే భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. వారికి ఎప్పుడు కూడా భగవంతుడు సమస్యలతో లేదంటే కష్టాల్లో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకొని వదిలేయడు కదా, ఏదో ఒక దారి అయితే చూపిస్తాడు అని. అదేవిధంగా అనుగ్రహం అనేది ఈరోజు నీపై కురవబోతుంది. ఇక నీకు ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్య నుంచి మంచి ప్రశాంతమైనటువంటి జీవితం నీకు రాబోతుంది. నిన్ను ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్యని ఈరోజు పూర్తిగా అంతం చేయబోతున్నాను. ఇక నుండి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని జరగబోయేటటువంటి దానిని దృష్టిలో పెట్టుకుని నీవు ఏం చేయాలో దాని గురించి పూర్తిగా ఆలోచించి శ్రద్ధ పెట్టు. గొప్ప ప్రతిఫలాన్ని బాబా నీకు ఈరోజు గురువారం రోజున తప్పకుండా అందిస్తాను. సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ గురువారం రోజున ఈ సందేశం అనేది మనకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.